హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ ఆషాఢ మాసం బోనాల జాతర శుభాకాంక్షలు. మన హైదరాబాదులో జరిగేలాగా ఎక్కడ జరగదనిపిస్తుందండి నాకైతే. అంత గ్రాండ్గా చేస్తారు అసలు బోనాల జాతర పండుగనైతే. నిజంగా మేమైతే బయలుదేరి ఆఫ్టర్నూన్ వెళ్ళామండి. టెంపుల్ ముందు అలా ఉంటుందన్నమాట, మీకు చూపించాను కదా, చాలా బాగుంటుంది అన్నట్టు టెంపుల్ కూడా. సో వీళ్ళు ఊరేగింపుగా వచ్చి అలా
జోగినీలు అంటారండి వీళ్ళని.
నృత్య ప్రదర్శన చేస్తారన్నమాట. మధ్యలో మధ్యలో ఆగుకుంటూ, మీకు తెలిసే ఉంటుంది కదా, బోనం అనేది ఎత్తుకొని అలా ఆడుతూ ఉంటారన్నమాట వాళ్ళు. వాళ్ళకు డప్పుల సందడి అండ్ బోనాలు చూస్తే ఇంకెక్కువ ఉత్సాహం వచ్చి ఇంకా బాగా చేస్తారన్నమాట. మధ్యలో అయితే చాలా పెద్ద ట్విస్ట్ జరిగిందండి. అసలు ఇలా కూడా ఉంటారా, ఇంత భక్తి ఉంటుందా అని అయితే నేనైతే ఆశ్చర్యపోయాను. అది మాత్రం మిస్ అవ్వకండి. అండ్ ఎండింగ్లో కూడా మేము ఎక్కడెక్కడికి వెళ్ళాం, ఏమేమి వెళ్ళాం అనేది ఈ రోజు వ్లాగ్ అన్నమాట. ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు ఉంటుంది ఈ వ్లాగ్ కంటిన్యూ.
మేమైతే
మంచి మంచి ఎక్స్పీరియన్స్ అండ్ మంచి మంచి మెమరీస్ని అయితే మా వెంట తీసుకున్నామండి. ఈ రోజు అయితే అంత బాగా జరిగింది మాకు. ఈ రోజు అసలు టైమే తెలియలేదు, అంత బాగా అయిపోయింది. అసలు వీళ్ళైతే ఈ బోనం ఎత్తుకొని వీళ్ళు ఎంత బాగా చేస్తారు అసలు, అలుపే రాదు, ఇంకా రెట్టింపు ఉత్సాహం వస్తుందండి వాళ్ళకైతే. అసలు వాళ్ళకి ఎంత ఎక్కడి నుండి వస్తుంది అంత ఎనర్జీ, బహుశా అమ్మవారు ఇస్తారేమో వాళ్ళకి. ఆ డప్పుల సందడికి, ఆ బోనాలు వాళ్ళకి ఇంకా ఎదురు పడుతుంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో వాళ్ళైతే అలా నృత్యం చేస్తూనే ఉంటారు. నేనైతే షాక్ అయిపోయి చూస్తూనే ఉన్నా వాళ్ళనైతే అలాగా. అసలు చాలా కన్నుల విందుగా అనిపిస్తుందండి. టెంపుల్ లోపలికైతే వెళ్ళామండి. అమ్మవారిని దర్శనం అయితే మంచిగా జరిగింది. అక్కడ మీకైతే లోపల అమ్మవారిని ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి ఎదురుగానే పెద్ద అద్దం ఉంటదన్నమాట. మనం అక్కడ నిలబడి గర్భగుడిలో ఉండే అమ్మవారు మనకు మంచిగా కనిపిస్తారు. మీకు నేను చూపించాను, మీరు అబ్జర్వ్ చేశారో లేదో కొంచెం దాన్ని స్లో మోషన్లో పెట్టుకొని చూడండి, అమ్మవారి నిజ స్వరూపం కనిపిస్తుంది మీకు అందులో. దర్శనం అయితే బాగా జరిగిందండి. మేము లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుంటూనే బయట కుండపోత వర్షంలాగా కురుస్తుంది. కానీ భక్తులు చూడండి, అస్సలు ఎక్కడ ఆగకుండా బోనం ఎత్తుకున్నామంటే ఇక ఆగకూడదండి. ఎక్కడ అయినా వాన వచ్చినా వరదలు వచ్చినా ఎలాంటి సిచ్యువేషన్ అయినా బోనం ఒకసారి ఎత్తుకున్నామంటే మనం ఆగకూడదు. ఇంకా చేతిలో ఇలా కొరడాలు పట్టుకొని తిరుగుతున్న వీళ్ళేమో పోతురాజులు అంటారండి. వాళ్ళ దగ్గర చాలా మహిమ ఉంటుందని నమ్ముతారు. ఆ కొరడాతో మన పైన దృష్టి కానీ ఏమైనా ఉన్నా కానీ పోతుందని నమ్మకం.
దెబ్బలు కొడితే.
మిమ్మల్ని అయితే ఇంకొక ముఖ్యమైన ప్రదేశానికి అయితే తీసుకొచ్చాను నేను. అందరూ కలిసి బోనం ఎక్కడైతే సమర్పిస్తారో అదే ప్లేస్ అండి అది. పూర్వకాలంలో ఆషాఢ మాసంలోనే ఎందుకు బోనం ఇట్లా అమ్మవారికి సమర్పించి అమ్మవారిని ఎందుకు మొక్కుకుంటారంటే, ఆషాఢ మాసంలో ఎక్కువగా వ్యాధులు ప్రబలుతాయి కాబట్టి వాటిని నివారించడానికి గ్రామ దేవతను పూజించుకుంటారన్నమాట.
వివిధ రకాల నైవేద్యాలు సమర్పించడం, వడిబియ్యడం సమర్పించి అన్నీ అన్నం అమ్మవారికి పెట్టి మనము తరతరాల నుండి అలా వస్తున్న ఆచారం అన్నమాట. మనం అలా మొక్కుకుంటాం మనం అమ్మవారిని. అక్కడి నుంచి అయితే మేము బయటకు వచ్చేసామండి. ఎక్కడికంటే ఇక రెస్టారెంట్కి వచ్చేసాము. ఎందుకంటే అప్పటికే 3 అవుతుంది. సో నాకు కూడా కొంచెం ఒంట్లో బాగాలేదు. ఇంటికి వెళ్ళి వంట చేసుకొని తినే వరకు 4 అయిపోతుంది. సో లేట్ అయిపోతుందని దగ్గరలోనే ఉన్న రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. సో ఇక ఫుడ్ వచ్చే వరకు కొంచెం అలా అలా కొన్ని వీడియోస్, కొంచెం టైం పాస్ అలా జరుగుతుంది. ఆ టైంలోనే వీడియో తీసాను. మా వారు, మా పెద్ద పాప మాత్రము ప్రాన్స్ బిర్యానీ ఆర్డర్ చేసుకుంది. అండ్ మా చిన్న పాపకి చికెన్ కావాలంట. ఇక తన కోసము సపరేట్గా చేయలేం కదా. ఇక మా చిన్న పాపకి నాకేమో చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. సో ఫుడ్ వచ్చేసింది. చాలా ఆకలిగా ఉన్నామండి. మార్నింగ్ నుండి ఏమీ తినలేదు, జస్ట్ మిల్క్ అవి మామూలుగా తిన్నాము. ఇంకా నాకు హెల్త్ బాగాలేక నేను అలా ఉండిపోయాను అనమాట. మా వారు వచ్చిన తర్వాతనే ఇంట్లో కొంచెం వర్క్ చేసి పిల్లల్ని రెడీ చేసుకొని ఇక నేను రెడీ అయ్యి ఇక టెంపుల్కి అయితే వెళ్ళింది, ఏం తినద్దు కదా అనేసి ఇక టెంపుల్కి వెళ్ళి అంత చేసేసుకొని వచ్చేసి ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాం. ఇంకా రెస్టారెంట్లో ఫుడ్ మాత్రం యమ్మీగానే ఉంది. Okay, not bad. పిల్లలు కూడా పాపం ఆకలితో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా బాగానే తినేసారు. ఇంకా కానీ ఫుడ్ లేట్ వచ్చింది కొంచెం, ఒక 10-15 మినిట్స్ అలా లేట్ వచ్చింది. అది కొంచెం <laughs> అదే అనిపించింది. కానీ తర్వాత అయితే ఇక ఉండి ఉండి ఉన్నాం కదా, తినలేకపోయాం, అసలు మిగిలిపోయింది రైస్ కూడా. ఇదైతే బిగ్ సర్ప్రైజ్ అండి. మా వారు నేను ఫుడ్ తింటుంటూనే నాకు మెసేజ్ చేశాడనమాట, మూవీకి వెళ్ళి అటు నుంచి అటే ఇంటికి వెళ్దాం అనేసి. సో పిల్లలతో అంటే మళ్ళీ ఒకవేళ ఆ ప్రోగ్రామ్ పోస్ట్ పోన్ అయితే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు అన్న ఇంటెన్షన్తోని ఇంకా నేను కూడా సరే చూద్దాంలే అనేసి అన్నాను. కానీ అప్పటి వరకు నేను కూడా కొంచెం ఓకే అయ్యాను కాబట్టి ఇక థియేటర్కి అయితే వెళ్ళాము మూవీ కోసము. ఏ మూవీ అనేది సస్పెన్స్ చూడండి. మీకు ఇంకో సస్పెన్స్ అండోయ్. నాకైతే ఎక్సలేటర్ అంటే చాలా భయం అండి. నాలాగా భయపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఏంటి ఇంత ఎడ్యుకేటెడ్ అయ్యుండి ఎన్ని సిటీస్ తిరిగి ఇంకా నీకు ఎక్సలేటర్ అంటే భయమా అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో కొంతమందికి కొన్ని కొన్ని భయాలు ఉంటాయి కదండి. నాకు అదొక భయం. వాళ్ళు అలా దానిపైనుండి వెళ్ళారంటమాట. నేను మాత్రం లిఫ్ట్ ఎక్కి వెళ్ళాను అనమాట. అదన్నమాట సంగతి. ఇక థియేటర్ లోపలికైతే వెళ్ళిపోయాము స్క్రీన్లోకి. సో లోపల కూడా కొంచెం వీడియో తీయాలి కదా, పిల్లలు కూడా కొంచెం ఎనర్జీ వచ్చింది తిన్న తర్వాత. ఇంకా వాళ్ళు కూడా మంచిగా హాయ్ చెప్తున్నారు మీకు. And yes, the movie name is Junior. చాలా బాగుందండి మూవీ.
హాయ్ అండి, ఎలా ఉంది ఈరోజు జరిగిన వ్లాగ్? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఎక్కడైతే మీకు నచ్చిందో ఆ ఎపిసోడ్ గురించి అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఐదర్ బోనాల గురించా, లేకపోతే మూవీలో చేసిందా, లేకపోతే రెస్టారెంట్లో జరిగిన ఫన్నా, ఏదైనా ఖచ్చితంగా మెసేజ్ చేస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ లైక్స్ అయితే అస్సలు ఇవ్వట్లేదు, ఏమైందండి? లైక్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఎంకరేజ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలాగే లైక్స్ ఇవ్వండి. మీకు ఎక్కడైతే బాగా నచ్చింది, ఎక్కడైతే కొత్తగా అనిపించిందో కూడా దాని గురించి కూడా నాకైతే చెప్పండి. అండ్ తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా, ఓకే ఇలా ఉంటుందా బోనాలు అని. దానికోసమన్నా లైక్స్ అనేటివి ఇవ్వండి. ఇంకా సో ఇదండి ఈరోజు జరిగిన వ్లాగ్. మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ ఇలానే నన్ను బ్లెస్ చేయండి. నేను మీ Sravanthi Gone. Thank you so much.